A P Vision.
తిరగండి. కొద్దిగా పక్క.
నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఏలూరు జిల్లా నూజివీడు పట్టణానికి చెందినటువంటి కుమార్ CBSE పాఠశాలలో, ఈ కుమార్ CBSE స్కూల్లో ఈ విద్యా సంవత్సరం వచ్చినటువంటి ఫలితాల్లో చాలా మంచి ప్రతిభ కనబరిచారు విద్యార్థులందరూ. పాఠశాల నుంచి నలభై ఒక్క మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు. ఈ పరీక్షలు మార్చి నెలలో జరిగినాయి. ఈ పరీక్షల్లో అత్యధికమైనటువంటి మార్కులు సాధించాడు మన నిశాంత్ సుబ్బారావు. ఇతనికి నాలుగు వందల ఎనభై మూడు మార్కులు వచ్చినాయి. అలాగే మిగతా విద్యార్థులకు కూడా మంచి మార్కులు వచ్చినాయి. ఈ సిబిఎస్ఈలో ఈ మూడు సంవత్సరాలు, ఇది థర్డ్ బ్యాచ్, మూడో సంవత్సరం. మొదటి సంవత్సరంలో మారుతిని అతనికి నాలుగు వందల డెబ్బై తొమ్మిది మార్కులు వచ్చినాయి. అలాగే రెండో సంవత్సరం ఎం శ్రీనివాస్ అని అతనికి కూడా నాలుగు వందల డెబ్బై తొమ్మిది మార్కులు వచ్చి నూరు శాతం ఉత్తీర్ణత సాధించారు. మొదటి సంవత్సరం నూరు శాతం ఉత్తీర్ణతే, రెండో సంవత్సరం కూడా నూరు శాతం ఉత్తీర్ణతే, ఈ సంవత్సరం కూడా నూరు శాతం ఉత్తీర్ణత సాధించి మంచి ఫలితాలు సాధించారు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా. సిబిఎస్ఈలో చాలా ప్రయోగాత్మకంగా ఉంటుంది, విద్యార్థులకు చాలా వెసులుబాటుగా ఉంటుంది. ఇందులో మ్యాథమెటిక్స్లో బేసిక్, స్టాండర్డ్ అని ఉంటుంది. బేసిక్ మ్యాథ్స్, స్టాండర్డ్ మ్యాథ్స్ అంటే కొంచెం మ్యాథ్స్ చేయలేని వాళ్ళకి కొంచెం బేసిక్ అని ఉంటుంది, బాగా చేయగలిగే వాళ్ళకి స్టాండర్డ్ మ్యాథ్స్ అని ఉంటుంది. అందరూ కూడా మా విద్యార్థులందరూ స్టాండర్డ్ మ్యాథ్స్ రాశారు. అలాగే తెలుగు కానీ హిందీ కానీ ఏదో ఒకటే చదువుకునే సౌలభ్యం ఉంటుంది. వీళ్ళు చాలామంది తెలుగు చదివారు, ఒక ఐదారు విద్యార్థులు హిందీ కూడా చదివారు. అన్నిటికీ సిలబస్లో ఒకటే. మన స్టేట్ బోర్డులో ఉన్నటువంటి పదవ తరగతి సిలబస్, సిబిఎస్ఈలో ఉన్న సిలబస్ ఒకటే. సిలబస్ ఒకటే కానీ ప్రశ్నాపత్రం ప్రశ్నించే పద్ధతి అది వేరుగా ఉంటుంది. అక్కడే తేడా ఉంటుంది. అక్కడే విద్యార్థులు కూడా రాటు తేలుతారు. ఒక వంద ప్రశ్నలు చదివిస్తే స్టేట్ బోర్డులో ఈ వందలో ఖచ్చితంగా అన్ని ప్రశ్న ప్రశ్నాపత్రంలో అన్ని ప్రశ్నలు ఉండేటట్టుగా చదివించవచ్చు. సిబిఎస్ఈలో వంద ప్రశ్నలు చదివిస్తే నూట ఒకటో ప్రశ్న ప్రశ్నాపత్రంలో ఉంటుంది. అంతే తేడా. ఇక్కడ ఏమి ఇస్తారో తెలియదు. ఒకసారి ఇచ్చిన ప్రశ్న ఇంక ఇవ్వడం జరగదు. ప్రశ్నల్ని వివిధ రకాల కోణాల్లో నుంచి ఇవ్వడం జరుగుద్ది. దాన్ని అందుకని కాన్సెప్ట్గా బాగా చదవాలి.
ఇది కొంచెం కష్టమైనటువంటి పని. అలాగే సిబిఎస్ఈలో స్కిల్ సబ్జెక్ట్ కూడా ఉంటుంది ఒక సబ్జెక్టు. ఆ సబ్జెక్టు కనుక చదివినట్టయితే మొత్తం ఆరు పరీక్షల్లో the best of five తీసుకుని విద్యార్థుల యొక్క ప్రగతిని దాన్ని నిర్ణయం చేస్తారు. అలాగే ఈ బాబుకి ఫోర్ ఎయిటీ త్రీ మార్క్స్ వచ్చాయి.
ఓకే బాబు, చెప్పు.
నా పేరు టీవీఎస్ నిశాంత్. నేను ఆగిరిపల్లి గ్రామానికి చెందినవాడిని. నేను ఫస్ట్ నుంచి కుమార్ CBSE స్కూల్లోనే చదువుతున్నాను. కుమార్ సార్, సంధ్యా మ్యామ్ల కృషి, వాళ్ళు నాకు ఇచ్చిన స్కిల్స్ ద్వారానే నా నా నేను ఇన్ని మార్క్స్ని సాధించగలిగాను. మా టీచర్స్, మా ప్రిన్సిపల్స్, మా చైర్పర్సన్ మ్యామ్, మా చైర్పర్సన్ సార్ కృషి లేకపోతే ఇది జరిగేది కాదు. నాకు four eighty three out of five hundred marks వచ్చాయి. నాకు భవిష్యత్తులో ఐఐటియన్ అవ్వాలని కోరిక ఉంది. మా కుమార్ సార్, మా సంధ్యా మిస్, మా ప్రిన్సిపల్స్, టీచర్స్, మా పేరెంట్స్ అందరూ నాకు ఒక మంచి ఫౌండేషన్ ఈ స్కూల్లో ఇచ్చారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.